శని ఈ పేరు వినగానే మనలో ఒక తెలియని భయం మొదలవుతుంది. ఎవరైనా శని మహాదశ లేదా అంతర్దశలో ఉన్నారు అని తెలిస్తే వాళ్ళు జీవితంలో చాలా కష్టాలు పడతారు అని అనుకుంటాం. కానీ మనలో ఎవరం కూడా ఆయన్ని పూర్తిగా అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయం. ఆయన జన్మగాథ చూస్తే మనకి ఆయన లక్షణాలు అర్థమవుతాయి. సూర్యదేవునికి విశ్వకర్మ కుమార్తె అయిన సంజ్ఞాదేవికి వివాహం జరుగుతుంది. అయితే సూర్యదేవుని దివ్య తేజస్సును సంజ్ఞాదేవి తట్టుకోలేకపోతారు. సూర్యదేవుని నుంచి వచ్చే కాంతిని తట్టుకునే శక్తి కోసం ఆమె తపస్సు చేయాలి అని అనుకుంటారు. వెళ్లే ముందు సూర్యదేవుని దగ్గర సంజ్ఞాదేవి ఆమె నీడను పెడతారు. ఆమెనే ఛాయాదేవి. సూర్యదేవుని దగ్గర ఛాయాదేవిని పెట్టి సంజ్ఞాదేవి తపస్సుకై తన పుట్టింటికి వెళ్తారు. సూర్యునికి ఛాయాదేవికి జన్మించిన సంతానమే శనిదేవుడు. శని ఛాయాదేవి గర్భంలో ఉన్నప్పుడు ఆమె శివునికి దీర్ఘకాలం తపస్సు చేశారు. అందుకే శనిదేవునికి తపస్సు, ఓర్పు, నిశ్శబ్దత ఇవన్నీ పుట్టుకతోనే వచ్చాయి. శనిదేవుడు పుట్టినప్పుడు నల్లగా పుడతారు. శనిదేవుని చూసిన సూర్యదేవుడు ఛాయాదేవిని అనుమానిస్తారు. అలాంటి సమయంలో శని వక్రించి సూర్యదేవుణ్ణి చూస్తారు. అప్పుడు సూర్యుడు కాంతిని కోల్పోయి శరీరం బలహీనపడుతుంది. అందుకే శనిదేవుని దృష్టి మంచిది కాదు అని చెప్తారు. కానీ ఆయన అలా చూడటానికి గల కారణం ఆయనకు జరిగిన అన్యాయమే. తండ్రి ప్రేమ అందకుండా అనుమానంతో చూస్తే ఎవరికైనా బాధ ఉంటుంది కదా. అలా శనిదేవునికి తన తండ్రి అంటే కోపం. శనిదేవుడు పుట్టినప్పుడే బాధను అనుభవించారు, అన్యాయాన్ని ఎదుర్కొన్నారు. అందుకే ఆయన ధర్మాన్ని, న్యాయాన్ని ముఖ్యంగా పట్టించుకుంటారు. శనిదేవుని చూపు వక్రంగా ఉండొచ్చు, కానీ ఆయన తీర్పు మాత్రం ఉత్తమ న్యాయమే. శని దృష్టి అంటే శిక్ష కాదు, అది మన కర్మకు ఫలం. శనిదేవుడు మన కర్మకి తగ్గ ఫలాన్ని ఇస్తారు. మన కర్మ మంచిది అయితే జీరోలో ఉన్న మనల్ని హీరో చేస్తారు. అదే మన కర్మ చెడ్డది అయితే రాజు అయ్యి రాజ్యమేలేవాడిని కూడా అంధకారంలో పడేస్తారు. అందుకే ఆయన్ని కర్మఫలదాత అని అంటారు. ఆయన నడక శనైశ్వరం అంటే మెల్లగా ఉంటుంది అని అర్థం. మనం రీసెంట్ టైమ్స్లో చాలా వైరల్ వీడియోస్ చూస్తుంటాం. ఓవర్ నైట్లో స్టార్డమ్ వచ్చేస్తుంది. ఇది రాహు ప్రభావం వల్ల జరుగుతుంది. కానీ ఆ ఓవర్ నైట్లో వచ్చే స్టార్డమ్ ఎక్కువ కాలం ఉండదు. శని అలా కాదు, చాలా నెమ్మదిగా ఉంటారు. శని మహాదశ, అంతర్దశలో జీవితంలో చాలా కష్టాలు పడతాం. కానీ ఆ కష్టం తర్వాత వచ్చే ఫలం జీవితకాలం ఉంటుంది. శని మోటో ఏంటంటే slow and steady wins the race అని. మనం ఎప్పుడైతే శని ఫేజ్లో ఉన్నామో మన లైఫ్లో చాలా స్ట్రగుల్స్ ఉంటాయి. అలా అని భయపడాల్సిన అవసరం లేదు. శనిదేవుడు మనకి జీవితంలో ఏదో గొప్పగా సాధించడానికి ప్రిపేర్ చేస్తున్నారు అని అర్థం.
ఆయనే మన గురువు. మనం ఏదైనా తప్పు చేస్తే పనిష్మెంట్ ఇచ్చి కరెక్ట్ చేసుకోమంటారు. మన జీవితంలో నా అనేవారెవరు, పరాయి వారెవరు శని దశలో చూపిస్తారు. మీలో ఎవరైనా శని దశలో ఉంటే జీవితం చాలా కష్టంగా ఉంది అని అనుకోకుండా శనిదేవుడు మనకి ఏం నేర్పించాలి అని అనుకుంటున్నారో అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. శని అంటే ఒక గ్రహం మాత్రమే కాదు. శని అంటే వ్యక్తిత్వం, శని అంటే ఓర్పు, శని అంటే నిశ్శబ్దం, శని అంటే తపస్సు, శని అంటే గురువు, శని అంటే క్రమశిక్షణ. ఎప్పుడైతే మనలో క్రమశిక్షణ, సహనం, కష్టపడే తత్వం వస్తాయో శని మనల్ని ఏమీ చేయరు.